హాయ్ ఫ్రెండ్స్, తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అనేది అకౌంట్లో పడ్డాయా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ ఇస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి. మనం కొన్ని నెంబర్లు ఇచ్చారు, కొంత వెబ్సైట్ ఎలా మనం దాన్ని మన మొబైల్లో కావచ్చు, ఇవన్నీ కూడా క్లియర్గా అయితే తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ప్రభుత్వం గురువారం రోజున తల్లికి వందనం నిధులు అయితే విడుదల చేసింది. ఇందులో గురువారం రోజే తల్లికి వందనం బ్యాంకులకు సంబంధించి చేరగా అర్ధరాత్రి నుంచి లబ్ధిదారుల ఖాతాలో జమ కావడం అయితే ప్రారంభమవుతుందని ప్రభుత్వ వర్గాలు అయితే తెలిపాయి. తల్లికి వందనం పథకంలో భాగంగా విడుదల చేసేటువంటి 15,000 రూపాయలు తల్లుల ఖాతాలో 13,000 రూపాయలు జమ చేసి పాఠశాల మెయింటెనెన్స్ గ్రాంట్ కోసం 2,000 రూపాయలు జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉండే ఖాతాకు మళ్లించారు. తల్లికి వందనం పథకానికి సంబంధించి 67 లక్షల మందికి వర్తింపజేస్తున్నామని, ఇందులో వచ్చేసి ప్రభుత్వం అనగా ఇందుకోసం 10,091 కోట్ల రూపాయలు అనేది ఖర్చు చేస్తున్నామని, ఇందులో భాగంగానే దాదాపు 1,346 కోట్లు పాఠశాల అభివృద్ధికి వెళ్ళుందని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. గతంలో అమ్మఒడికి ఉన్న మార్గదర్శకాలు కొనసాగిస్తున్నామని చెప్పారు. అయితే ఇప్పుడు దానికంటే మెరుగ్గా ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వారి తల్లుల అకౌంట్లో డబ్బులు కూడా వేస్తున్నామని తెలిపారనమాట. ఇక అయితే తల్లికి వందనం నిధులు బ్యాంక్ ఖాతాలో జమ అవుతున్నాయా లేదా, మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ పథకం సంబంధించి మీకు అందించిందా డబ్బులు, ఖాతాలో డబ్బులు జమ చేయబడతాయి కాబట్టి మీరు బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం ద్వారా డబ్బులు పడ్డాయా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఒకటి, తల్లికి వందనం డబ్బులు క్రెడిట్ అయినట్లు మెసేజ్లు కూడా మొబైల్కి అయితే వస్తాయన్నమాట. అంతేకాకుండా ఆన్లైన్ ద్వారా వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర ద్వారా కూడా తల్లికి వందనం స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో వచ్చేసి ఆన్లైన్లోకి తల్లికి వందనం స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలంటే, ఇందులో వచ్చేసి తల్లికి వందనం స్టేటస్ చెక్ చేసుకోవాలడానికి అధికార వెబ్సైట్ మనకి ఇవ్వడం జరిగింది అనమాట. ఈ వెబ్సైట్లోకి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. HTTP dash అదే GSWS ఇక nbm.ap.gov.in slash ఇక ఇందులో వచ్చేసి NBM slash application status పైన వెళ్ళాలన్నమాట. అక్కడ స్కీమ్ వద్ద తల్లికి వందనం పథకం అయితే ఎంపిక చేసుకోవాలి. తర్వాత 2025-26 ఆర్థిక సంవత్సరాలను సెలెక్ట్ చేసుకోవాలి. అనంతరం ఆధార్ నెంబరు ఎంటర్ చేసి క్యాప్చాని పూర్తించాలి. ఇక ఆ తర్వాత గెట్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే లింక్ చేసిన మొబైల్ నెంబర్కు ఓటీపీ అయితే వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన సబ్మిట్ మీద క్లిక్ చేయడం వల్ల తల్లికి వందనం ఆ స్టేటస్ అనేది, ఇక వాట్సాప్ ద్వారా తల్లికి వందనం స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది అనమాట. ఆంధ్రప్రదేశ్ మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ పలు సేవలు అందిస్తున్న సంగతి తెలిసిందే. మెగా డిఎస్సి ఆల్ టికెట్లు కూడా వాట్సాప్ల ద్వారా డౌన్లోడ్ చేసుకునేందుకు అవకాశం కల్పించారు. ఇందుకు సంబంధించి వాట్సాప్లో ఇక ఈ నెంబర్ ఉంది కదా, 95523.
00009 నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయాలన్నమాట. అందులో చేసి సేవలను అయితే ఎంచుకోవాలన్నమాట. దీనిపైన క్లిక్ చేసి డ్రాప్ డౌన్ నుంచి తల్లికి వందనం స్థితిని ఎంచుకొని ఆ తర్వాత అక్కడ నుంచి సూచించిన విధంగా తల్లి ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసి నిర్ధారించి మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత తల్లికి వందనం స్టాటస్ అనేది తెలుసుకుంటారనమాట. డబ్బులు పడ్డాయా లేదా అనేది ఈ రకంగా అయితే మనం తెలుసుకోవచ్చు అనమాట.